కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత.
మొత్తంగా కార్మిక వర్గం మొత్తంగా అన్ని కార్మిక సంఘాలకు బిఎంఎస్ మినహాయించి ఈరోజు ఆందోళన బాట పట్టినాయి. దీనికి ప్రధానంగా 2019-20 వరకు పార్లమెంట్లో భారతదేశం అంతా కరోనా మీద ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భంలో, చచ్చిపోతా ఉన్న సందర్భంలో ఈరోజు ఆ 4 చట్టాలను, 29 చట్టాలు 4 కోట్లు చేసిన దాని ఫలితం ఈరోజు నిన్న నవంబర్ 21న ఇంప్లిమెంటేషన్ చేసిన సందర్భాన్ని ఈరోజు తీవ్రంగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తూ ఉన్నది. ఇంతకు ముందే ఇంత కట్టుదిట్టమైన కార్మిక చట్టాలు ఉండగా సెజ్జల రూపంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ పేరు మీద ప్రభుత్వాలు ఇచ్చిన భూముల్లో కట్టుకున్న పరిశ్రమల్లో ఇంతవరకు యూనియన్ పెట్టే అవకాశం ఏ కార్మిక సంఘానికి రాలేదు, రానివ్వలేదు. అలాగే ఇంత కట్టుదిట్టమైన చట్టాలు ఉండగా మొన్ననే సిగాచి ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డు పటాన్చెరులో ఉన్న వందలాది మంది కార్మికులు ఆ రోజు చిన్న చిన్న కంపెనీలో చనిపోతున్న సందర్భం అయినా ప్రభుత్వం ఇంతవరకు ఎవరి మీద చర్య తీసుకోలేదు. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇన్ని చట్టాలున్నా ఇప్పుడు చట్టాలను కాదని కోడ్ల రూపంలో, బలహీనమైన కోడ్ల రూపంలో కార్మిక వర్గాన్ని నడ్డి విరచడానికి సంబంధించిన ఎత్తుగడలు బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. దీనికి ప్రధానమైన కారణం బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా మార్కెట్లో అంగట్లో సరుకులాగా అమ్ముతున్న సందర్భాన్ని మనం చూసినాం. అమ్ముతున్న సందర్భం అదేవిధంగా మొన్న బొగ్గు బ్లాకులు కూడా సుమారుగా 100 పైచిలకు మార్కెట్లో వేలమేసిన సందర్భంలో వాళ్ళందరూ పరిశ్రమ అధిపతులు మోడీ గారిని పట్టుకొని అడిగి ఈ రోజు మీరు అమ్మడం కాదు, ఈ రోజు మన భూపాలపల్లి, మన ముఖ్యంగా భారతదేశంలో ఈ యొక్క కార్మిక సంఘాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, అదేవిధంగా చట్టాలు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. కాబట్టి ముందు చట్టాలను మార్చండి, తర్వాత మీరు ఏదైనా ఉంటే మాట్లాడండి అని చెప్తే ఈ రోజు ఆయన చట్టాలన్నింటినీ మార్చి 4 కోడ్లుగా చేశారు. ఇందులో వేతనాల కోడ్ ఉంది, అదేవిధంగా ఈరోజు ట్రేడ్ యూనియన్ యాక్ట్ సంబంధించిన కోడ్ ఉంది, ఆక్యుపేషనల్ కోడ్ ఉంది, అదేవిధంగా ఇతరత్ర 4 కోడ్లను చూస్తే ఈరోజు అన్ని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కార్మికులకు ఆమోదయోగ్యంగా చెప్తా ఉన్నారు. ఏది కరెక్ట్గా లేని పరిస్థితి. ఇప్పటికే కొన్ని పరిశ్రమలో వేతనాలు 3-4 తారీఖులు దొరికే పరిస్థితి లేదు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో. ఇక ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం, టీచర్లకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఈరోజు నెలాఖరైనా 2 నెలలైనా మన జీతాలు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇలాంటి కట్టుదిట్టమైన ఈ పరిస్థితిలో జీతాలు రాక, అదే విధంగా పరిశ్రమలో ఈరోజు ఏదైతే 100 మంది గతంలో ఉంటే రిట్రెంచ్మెంట్ పెట్టుకుంటే ఈరోజు కంపెనీ గవర్నమెంట్కి తెలియజేయాలి. కానీ ఈరోజు 300 పైచిలుకు తీసుకొచ్చారు. అది ఎన్నికలు పెట్టే అవకాశం లేదు, సంఘం పెట్టే అవకాశం లేదు. ఎన్నికల్లో 51% వస్తేనే మాట్లాడాలని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి కోడ్గా ప్రవర్తించి, అదేవిధంగా నైట్ మహిళలను రాత్రిలో కూడా మేము విధులు చేయాలని చెప్పి, డ్యూటీలు చేయాలని చెప్పి వాళ్ళ మీద కూడా ప్రెజర్ పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒంటరిగా మహిళలు తిరగలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కార్మిక సంఘాలన్నీ, ముఖ్యంగా సింగరేణిలో AITUC, INTUC, CITU, TBGKS మరియు ఇతర సంఘాలు వారి వారి పద్ధతిలో ఈరోజు ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నాయి. దీని తర్వాత 29 తారీఖున అన్ని సెంట్రల్ ట్రేడ్ యూనియన్లు కూర్చొని ఈ భారతదేశంలో ఈ కోడ్ల మీద ఇంకేవైతే మన ఫ్యూచర్ ప్లాన్ చేస్తారో వాటన్నిటికీ అధిక అనుకూలంగా ఇక్కడ మేము కూడా వాటన్నిటిని ఫాలో అయ్యి ఇక్కడ కార్మిక వర్గం ఎట్టి పరిస్థితిలో ఈ నాలుగు లేబర్ కోడ్ ఒప్పుకునేది లేదు. అప్పటి వరకు మేము కార్మిక వర్గం అంతా ఒకతాటిగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిర్ణయించుకున్నారు. ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత 1973లో మరి ఇందిరాగాంధీ గారు ఈ జాతీయకరణ అన్ని కూడా పబ్లిక్ సెక్టర్లు 339 పబ్లిక్ సెక్టర్ స్థాపించి మరి వాటిని ఈరోజు మరి కార్మికులకు ఒక ధైర్యంగా మరి ఉద్యోగ భద్రత, అలాగే గ్రాట్యుటీ, మరి రిటైర్ అయిన తర్వాత పెన్షన్, అలాగే మన కరెంటు సౌకర్యము, క్వార్టర్ సౌకర్యం, అనేక సౌకర్యాలు ఈరోజు కార్మికులు లబ్ధి పొందుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల మీదనే మరి ఆ రోజు ఇందిరాగాంధీ చేసినటువంటి చలవ. మరి ఈరోజు మరి 2014 తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే మనం చూస్తూ ఉన్నాం, ఒకటెనకొకటి మన పబ్లిక్ రంగ సంస్థలు అన్నింటి కూడా అమ్మేస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా కార్మికులకు మరి 2020 నుంచి మరి ఏదైతే మరి కోర్స్ స్టార్ట్ చేశారో 2019, 2020, 2020, 2024 కోడ్స్ మరి ఏదైతే ప్రారంభించిందో ఇవన్నీ కూడా ఏంటంటే కార్మికులకు పూర్తిగా వ్యతిరేకం. ఏదైతే కార్మిక సంఘాలన్నీ కూడా ఈ 12 అంశాలు ఏదైతే వాళ్ళు కార్మిక వ్యతిరేకంగా పెట్టారో మరి వాటిని వ్యతిరేకిస్తూ అందరూ కూడా ఈ అంశాల మీద మరి రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అయినప్పటికీ కూడా పెడచెవిన పెట్టి మన నవంబర్ 21వ తారీఖు దాన్ని అమలు చేయడం మరి దేశ కార్మిక వ్యవస్థకు పెద్ద తీరని దెబ్బగా మరి అందరం కూడా భావిస్తూ ఉన్నాం. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి కొంత అవకాశం ఇచ్చినట్టుగా కనబడతా ఉంది, మరి రాష్ట్ర ప్రభుత్వ అంగీకారంతో ఇవి అమలు చేయాలని చెప్పేసి మరి కోరిన మీద పెద్దలు జనక్ ప్రసాద్ గారు ఇప్పటికే సిఎండి గారికి, మన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి వీళ్ళందరికీ కూడా తెలియజేసి మరి ఏదో మన రాష్ట్రంలో దీన్ని అమలు చేయకుండా మరి దాన్ని చూడాలని చెప్పేసి ఇప్పటికే కోరడం జరిగింది. ఆ దిశగా మిగతా కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసిపోయి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో అమలు కాకుండా ఈ చట్టాలను చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి పెద్ద ఎత్తున తరలివచ్చిన అన్ని యూనియన్లటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు.
నరేంద్ర మోడీ ప్రభుత్వము భారత కార్మిక సంఘాలను విదేశీ సంస్థలకు ఊడిగం చేసే విధంగా 4 కోడ్లను 44 చట్టాలను 4 కోట్లుగా విభజించడం వల్ల భారత కార్మిక వర్గం చాలా ఇబ్బందులకు గురవుతుంది. దీన్ని పురస్కరించుకొని వివిధ దశల్లో కార్మిక సంఘాలు అన్ని చాలాసార్లు సమ్మెలు, నిరాహార దీక్షలు చేసినప్పటికీ కూడా ఇంకా భారత ప్రభుత్వము, నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనకడుగు వేయట్లేదు. అందుకని మేము భవిష్యత్తులో ఢిల్లీలో వ్యవసాయ కార్మికులు ఎలాగైతే చేసినారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మేము నిరవధిక సమ్మెకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము అని తెలియజేస్తున్నాము.
మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనా సమయంలో అయితే 4 కోడ్లను పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నారో 29 చట్టాలను రద్దు చేస్తూ దాన్ని మొన్న బీహార్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక మాకు అడ్డు అదుపు లేదన్న విషయంగా కార్మికుల యొక్క చట్టాలంటే వాళ్ళ హక్కులన్నింటినీ కాలరాస్తూ యూనియన్ల యొక్క ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తూ మొన్న నవంబర్ 21 నుంచి వాటి అమల్లోకి చర్యలు తీసుకోవడం నిజంగా ఈ కార్మిక లోకమంతా ఈ రోజు దానికి వ్యతిరేకంగా సింగరేణిలో ముఖ్యంగా 4 యూనియన్లు AITC, INTUC, CITU, Telangana బొగ్గుగని కార్మిక ఒక జాగ్గా, అలాగే మిగతా కార్మిక సంఘాలు కూడా ఒక బిఎంఎస్ కోను మిగతా వాళ్ళు ఒక జాగ్గా బయలుదేరి ఈరోజు కార్మికుల యొక్క హక్కులను తప్పనిసరి కాపాడాలి. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే పనిచేసినామో అలాగ పనిచేసి ఈ 4 కోట్లు రద్దయ్యేంత వరకు కూడా మనం పనిచేయాలనే ఉద్దేశంతో కలిసికట్టుగా 3 రోజుల నుంచి ఆందోళన కార్యక్రమం తీసుకున్న భాగంగా ఈరోజు జిఎం కార్యాలయం ముట్టడికి అందరూ రావడం జరిగింది. అలాగే ఈరోజు కార్మికులకు ఏదైనా కానీ యూనియన్ పెట్టుకోవాలంటే తప్పనిసరిగా 15% ఆ కంపెనీలో ఉండాలనేది, తర్వాత సమ్మె ఏదైతే జన్మ హక్కు అనుకుంటామో ఏ సమ్మెల వల్ల ఎన్నో హక్కులు సాధించుకున్నామో ఈరోజు సమ్మె చేయాలంటే తప్పనిసరిగా 51% మంది కార్మికులు మొట్టమొదటగా దానికి అంగీకరిస్తేనే సమ్మె చేయాలంటే భవిష్యత్తులో ఇలాంటి సమ్మెలు చేసే అవకాశం ఉండదు. కాబట్టి ప్రైవేటు వాళ్ళకు మొత్తం దారాదత్తం చేస్తూ ఈ బీజేపీ ప్రభుత్వం కార్మిక లోకాన్ని మొత్తం కన్నెర్ర చేస్తూ నాశనం చేస్తున్నది. కాబట్టి దానికి నిరసనగా, ఎందుకంటే పర్మనెంట్ కార్మికులు అనేది సింగరేణిలో కానీ దేశంలో కానీ ఉండకుండా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలకు వ్యతిరేకంగా ఈరోజు కార్మిక లోకమంతా ఒకటైతుంది. కాబట్టి దీన్ని మనం రైతులు ఎలాగైతే రాక్షస చట్టాలను ఒక సంవత్సరం వరకు పోరాడి కొన్ని వేల మంది చనిపోయినా కూడా ఆ చట్టాలు వెనక్కి తీసుకునేలాగా చేశాయో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని కార్మిక లోకమంతా కూడా ఈ 4 యూనియన్లు ఇచ్చే పిలుపు, రేపు కేంద్ర సంఘాలు ఏవైనా ఇచ్చే పిలుపు స్పందించి నిరవధిక సమ్మె కన్నా అందరూ ముందుకు రావాలని మరొకసారి కోరుతూ.
హలో హలో, నమస్తే. ఎవరు? నేను ఇప్పుడు అయినాక వస్తా.